హాయ్ అండి, నేను యాక్టర్ సుమన్. మన గుంతకల్ న్యూస్ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
మా అన్నలకి, తమ్ములకి, అక్కలకి, చెల్లెలకి, ఇక్కడ వచ్చేసిన పోలీస్ అధికారులకి, సిఐ గారికి, పాత్రిక సోదరులకి మీ అందరికీ నమస్కారం. ఈరోజు మీ అందరికీ తెలుసు, ఎద్దుల కాటన్స్ వాళ్ళ షోరూమ్ ఓపెనింగ్ వచ్చున్నాను. ఇది 8వ షోరూమ్. నేను ఓపెన్ చేసేది 8వ షోరూమ్. ఇది 8 షోరూమ్ చాలా. ఇది దీనికి ముందు 7 షోరూమ్లు ఓపెన్ చేసాం. మన మహేష్ గారు మరి ఒక గొప్ప కాన్సెప్ట్ అంటే ఇది ఏంటంటే ముఖ్యంగా అండర్వేర్ అంటే మేల్ ఫీమేల్, మగవాళ్ళకి ఆడవాళ్ళకి ఇన్నర్ వేర్ ఫస్ట్, తర్వాత పంచులు, షర్ట్లు, ఇవన్నీ ఏంటంటే చాలా కంపెనీలు ఉన్నాయి, మీ అందరికీ తెలుసు, చాలా కంపెనీలు ఉన్నాయి. ఒక్కొక్కరికి ఆ కంపెనీ నుంచి కావాలి, ఈ కంపెనీ నుంచి కావాలి అని చెప్పి వాళ్ళకి ఒక ఆశ ఉంటుంది. మీరు విడివిడిగా వెళ్ళిపోయి షాప్లో కొన్న కన్నా అన్ని వెరైటీలు ఒకే కొట్లో, ఒకే షాప్లో మీకు చాలా రీజనబుల్ రేట్. మీరు కావాలంటే ఆ రేటును కూడా మీరు గూగుల్లో చెక్ చేయవచ్చు. ఎటువంటి లాభాలు లేకుండా మీకు మంచి సరకు మీకు ఇవ్వాలని చెప్పి ఎంతో మంచి మనసుతో ఆయన ఏంటంటే ఈ షాప్ ఓపెనింగ్ చేయడం జరిగింది. అందుకే నేను ముందుకు వచ్చాను. నేను వచ్చి ఖచ్చితంగా ఈ షాప్ ఓపెనింగ్ రావాలి. ఎందుకంటే గుంతకల్ అంటే మాకేంటంటే మా సినిమా వాళ్ళు, ముఖ్యంగా మా తెలుగు వాళ్ళకి ఒకప్పుడు గుంతకల్ అంటే ఇక్కడి నుంచి డిస్ట్రిబ్యూటర్లు, మా సినిమాలన్నిటికీ డిస్ట్రిబ్యూటర్లు మెయిన్ గుంతకల్ నుంచి. అంటే సినిమా ఓపెనింగ్ జరిగితే గుంతకల్ నుంచి వచ్చారా లేదా, గుంతకల్ నుంచి ఎవరు వచ్చారు అని చెప్పారు. ఎందుకంటే సెంటిమెంట్గా వాళ్ళు ఎంత డబ్బు ఇచ్చారని కాదు, వాళ్ళ చేతుల్లో అడ్వాన్స్ తీసుకుంటే సినిమా బాగా బిజినెస్ అవుతుంది, సినిమాకి మంచి రంగు వస్తుంది చెప్పేసి మేము చేసాం. అట్లా నా సినిమాలకి నేను హీరోగా ఉన్నప్పుడు గుంతకల్ నుంచి ఎంతో మంది డిస్ట్రిబ్యూటర్స్ వచ్చారు. వాళ్ళు ఎవ్వరు నేను మర్చిపోను. ఈ రోజు ఇన్ని సినిమాలు నేను చేసినంటే, తెలుగు సినిమాలు ముఖ్యంగా నేను చేశానంటే మరి గుంతకల్ డిస్ట్రిబ్యూటర్స్ వాళ్ళ ఆశీర్వాదాలు. ప్రతి సినిమాకి వచ్చి వాళ్ళు ఓపెనింగ్కి మా సినిమాలకి వాళ్ళు అడ్వాన్స్ ఇచ్చి తర్వాత ఫైనాన్షియల్ దగ్గర పోకుండా చాలా వరకు వాళ్ళ అమౌంటే మేము ప్రొడ్యూసర్స్ అందరూ వాడుకున్నారు. కాబట్టి వాళ్ళందరికీ పాదాభివందనాలు చేస్తున్నాను. మీ అందరూ తెలుసు, మరి నేను చేసిన సినిమాలన్నీ దాంట్లో యాక్షన్ ఉంది, కామెడీ ఉంది, ట్రాజెడీ ఉంది, పాటలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అన్నిటికన్నా ముఖ్యంగా మరి ఈ భగవంతుడి ఆశీర్వాదాలతో అన్నమయ్యలో వెంకటేశ్వర స్వామిగా, శ్రీరామదాసు రాముడుగా, మరి సత్యనారాయణ స్వామిగా దేవుడే నాకు వచ్చి ఆ వేషం అంటే పెద్ద ఆయన ఎన్టీఆర్ గారి తర్వాత మరి ఆ ఒక అదృష్టం నాకు ఇచ్చారు మీ ఆశీర్వాదంతో. మరి మీరు పెద్దల ఆశీర్వాదాలతో నాకు ఆ సినిమా చేయడమే కాదు, మరి అన్నమయ్య సినిమా అప్పట్లో president of India Shankar Dayal Sharma గారు ఆ సినిమా చూడాలని చెప్పి ఆ ప్రింట్ రాష్ట్రపతి భవన్కి తెప్పించి నన్ను పిలిచి నేను ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాతో కూర్చొని టిఫిన్ చేసి ఆ సినిమా ఆయనతో పాటు చూసి భోజనం చేశాను. మరి నాకు అంతకన్నా అసలు అవార్డు నాకేం కాదు, ఆ వెంకటేశ్వర స్వామి నాకు ఇచ్చారు. మీ అందరి ఆశీర్వాదాలతో మరి ఈరోజు ఇంకా సినిమాల 46 సంవత్సరాలు దాటి 47వ సంవత్సరాలకి దగ్గర దగ్గర 800 సినిమాలు 10 భాషల్లో మరి చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు షాప్ ఓపెనింగ్, కానీ షాప్ ఓపెనింగ్తో పాటు మీ అందరికీ, మా అభిమానులు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, మీ తల్లిదండ్రులందరికీ ధన్యవాదాలు. మరి ఈరోజు మీరు వచ్చిన ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కారం పెడుతున్నాను. మీరందరూ మీ ఆశీర్వాదంతోనే నేను వచ్చాను. ఎంతో మంది ఆర్టిస్టులు, ఎంతో మంది హీరోలు ఉన్నప్పుడు మరి అభిమానం అంటే ఏంటంటే నా లెక్క ప్రకారం మీరెవరో మేమెవరో, మీ కులం ఏదో మా కులం ఏదో, మీ మతం ఏదో మా మతం ఏదో, కానీ ఒక్క సినిమా చూసి ఒక్క సన్నివేశం చూసి మీరు మాకు అభిమానులు అయ్యారు ఒకే ఒక సీన్తో. అంతకన్నా అదృష్టవంతులు అసలు మేమా చెప్పండి. మీ అభిమానం, మీ మనసుని మీరు మాకు మీ తల్లిదండ్రుల తర్వాత మీరు మాకు ఇచ్చారు. ఎప్పుడు అభిమానులు నేను మర్చిపోను. అభిమానులు అంటే నాకు ప్రాణం. కాబట్టి నేను గుంతకల్ చెప్పినప్పుడు 5-6 గంటలు ప్రయాణం అన్నప్పుడు నేను వస్తాను మహేష్ గారు అని చెప్పేసి ఈరోజు రావడం జరిగింది. నాకు చేతి కొంచెం దెబ్బ తగిలినా నేను వస్తానని చెప్పాను. సో ఖచ్చితంగా మీరు ఏర్పాటు చేయండి అని చెప్పాను. కాబట్టి ఆ మహేష్ గారిని మట్టుకు మీరు మర్చిపోవద్దు. ఒక మంచి ఉద్దేశంతో, అంటే మంచి ఉద్దేశం ఏంటంటే ఆయన ఏ షాప్ ఎక్కడ ఓపెన్ చేసినా అక్కడ ఉన్న వాళ్ళతోనే ఏంటంటే వర్కర్స్ని పెట్టుకుంటారు తప్ప వేరే ఊరి నుంచి తీసుకొచ్చి ఆయన వర్కర్స్ని పెట్టరు. అక్కడ వాళ్ళు బాగుపడాలి, అక్కడ వాళ్ళకి నాలుగు డబ్బులు రావాలి, అక్కడ వాళ్ళు సంతోషంగా ఉండాలని చెప్పి ఆయన ఉద్దేశం. అలాంటి మంచి ఉద్దేశం ఒకటి. రెండోది, ఏదో ప్రాఫిట్కి లాభాలకు కాదు. మీరు కావాలంటే చెక్ చేయండి, ఆయన రేట్లన్నీ మీరు గూగుల్కి చెక్ చేయండి. చాలా చాలా రీజనబుల్ రేటుకి మంచి సరుకు మన రోజుకి మనకు కావాలి. మనకి ఎందుకంటే బనియన్, అండర్వేర్, అదేవిధంగా లేడీస్ కూడా వాళ్ళకి అన్నీ కావాలి. అది ఒకే షాప్లో అన్ని వెరైటీ దొరకాలని చాలా కష్టం. దీనికి చాలా రిస్క్ తీసుకొని ఆయన చేశారు. కాబట్టి మీ మహేష్ గారిని మీరు మర్చిపోవద్దు. ఈ షాపుని మీరు ప్రోత్సహించాలి. అంటే మీకు ఎలాంటి రేటు అంటే చాలా రేట్లు ఉన్నాయి, మీ అందరికీ అందుబాటులో ఉంటున్న రేటు. కానీ రేటు తక్కువ ఉంది చెప్పి మరి సరుకు ఏం వచ్చి తక్కువ ఏం కాదు, చాలా మంచి సరుకులు నేను చూశాను. అందుకే నేను చెప్తాను మీకు, నేను హామీ ఇస్తున్నాను, మీరు రండి, మీ షాప్లో మీరు చూడండి, మీరు ఇక్కడ కొనుక్కోండి, అందరికీ చెప్పండి. సో ఇంతసేపు మీరు ఎండలో నుంచినందుకు నన్ను క్షమించాలి, ఎందుకంటే చాలా దూరం నుంచి వచ్చాను, కొంచెం మధ్యలో రోడ్డు బాగలేదు. ఇదే అభిమానం ఆశీర్వాదాలు మహేష్ గారి మీద మీరు ఉండాలి, మహేష్ ఎద్దుల కాటన్స్ మీద ఉండాలి. ఎక్కడ ఉన్నా సరే మీ ఆశీర్వాదాలు మహేష్ గారికి, ఆయన కుటుంబ సభ్యులకు మీరు ఇవ్వాలని ఆశిస్తూ, ఈరోజు మన ఎంతో మంది పోలీస్ అధికారులు కూడా వచ్చినారు, పాపం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు కూడా ఆ ధన్యవాదాలు చెప్పి మా అభిమానులు, ముఖ్యంగా అభిమానులు నేను మళ్ళీ చెప్తున్నారు, ఎప్పుడు మర్చిపోను, మీరందరూ బాగుండాలి, మీరందరూ సంతోషంగా ఉండాలి. తల్లిదండ్రులు మటుకు ఎప్పుడు మర్చిపోవద్దు, తల్లిదండ్రులు ముఖ్యం. ఫస్ట్ మీకు తల్లిదండ్రులు, దాని తర్వాత మీ అభిమానులు. తల్లిదండ్రులు మట్టుకు మీరు కన్నీళ్ళు పెట్టకూడదు, సంతోషంగా వాళ్ళని పెట్టాలి. వాళ్ళు హ్యాపీగా ఉంటేనే మీరు కూడా హ్యాపీగా ఉంటారు. దాని తర్వాత మీరు ఏం కావాలంటే మీరు చేసుకోండి. మరోసారి మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ, ఇంతసేపు వచ్చినందుకు thanks చెప్తూ అందరికీ నమస్కారం. జై హింద్.